ఖమ్మంలో మున్నేరు వంతెన వద్ద వరద బాధితులు ఆందోళన చేపట్టారు. రెండు రోజులుగా వరదల్లో ఉన్నా ఎవరూ పట్టించుకోవట్లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. బాధితుల ఆందోళనను మా ప్రతినిధి లింగయ్య అందిస్తారు.
మున్నేరు ముంపు బాధితుల కష్టాలు వర్ణనాతీతంగా మారాయి. గంటల తరబడి తాము ఆపన్న హస్తం కోసం ఎదురు చూసినట్టు ప్రభుత్వ యంత్రాంగం రాలేదని చెప్పి బగ్గుమంటున్నారు. ఖమ్మం ప్రధాన మున్నేరు వద్ద రహదారి పైన బైఠాయించి ఆందోళన చేస్తున్నారు. ప్రస్తుతం మనతో కాలనీ వాసులున్నారు, మాట్లాడదాం. అమ్మ, ఏంటి సమస్య?
సార్ మేము నిన్న వాటర్ వాటర్ మొత్తం వచ్చేసి మా ఇల్లు అన్ని కొట్టుకుపోయినాయి సార్. ఒక్క గిన్నె కానీ సామాన్లు కానీ మంచి నీళ్ళతో సహా మా పిల్లల సర్టిఫికేట్లు, బుక్కులు అన్ని ఆల్మోస్ట్ అన్ని పోయాయి సార్. నిన్న మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా కొడుకు అన్నం తినకుండా అల్లాడుకుంటూ పోతే కేకే అపార్ట్మెంట్ వాళ్ళు అన్నం వండి పెట్టింది సార్ మాకు. ఈ రోజు దాకా ఇప్పటిదాకా ఒకమ్మ ఒక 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 అధికారే కానీ ఒక మీడియా కూడా కూడా ఏనాడు ఒక్క మనిషి కూడా మా ఇంటి ముందు రాలేదు. తిన్నారా, మంచినీళ్ళు ఉన్నాయా, ఎట్లున్నా, ఏముంది, మీరు బతికున్నారా, సచ్చిండ్రా, కనీసము తను చూడడానికి కూడా ఒక్క నాదుడు.
రాను కూడా రాలేదు ఇంతవరకు. కనీసానికి రావాలి కదా.
ఒక్కొక్క పిల్లలు పసి పిల్లలు వేసుకొని ఆడ కేకే అపార్ట్మెంట్ లో కూర్చుంటే దోమలు, వాటరు, పాములు అసలు విలవిలలు ఆడిపోయి మా ఇల్లు చూడండి సార్ ఒకసారి, ఒకసారి పోయి
ఇంతవరకు టీ తాగినా లేదా, ఎలా ఉన్నారు అనేసి అడగడానికి కూడా రాలేదు ఇంతవరకు.
ఇండ్ల పరిస్థితి ఏంటి?
మా పిల్లలు సర్టిఫికెట్ పోయింది సార్.
నేను బతుకుతాను మీద బతుకుతున్నాను సార్. నేను నా పిల్లల సర్టిఫికెట్లు పోయినాయి. ఎవరిని పోయి అడిగితే ఏ సర్పంచ్ ఇస్తాడు, ఏ గవర్నమెంట్ ఇస్తుంది మాకు? చదువుకునే పిల్లలకి ఏ గవర్నమెంట్ ఇస్తుంది సర్టిఫికెట్లు వచ్చి?
ఇప్పుడు తగ్గిందా వరద? ఇల్లు పరిస్థితి ఏంది, ఎట్లా ఉంది?
ఇది సార్ మా ఇళ్ళలో ఏం లేవు సార్, అన్ని కొట్టుకొని పోయినాయి. మాకు ఒక సొంతం ఇల్లు అంటే కూడా లేదు సార్. మేము కిరాయికుండి బతికేటోళ్ళం సార్. మేము పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఉంటున్నాం సార్ కిరాయికి. ఏ గవర్నమెంట్ ఏ న్యాయం చేసింది సార్ మాకు?
అమ్మ, ఇళ్ళ సామాన్ అంతా పోయిందా?
పోయినాయి సార్. మాది కిరాణా షాపు మొత్తం మునిగిపోయింది సార్. అసలు ఏం లేదు తినటానికి, ఇప్పుడు ఏం లేవు సార్. మరి మా పరిస్థితి ఏంటి ఇప్పుడు? పొంగులేటి సీనన్న రావాలి, మా పరిస్థితి చూడాలి. మాకు ఇల్లులు వద్దు, మాకు వేరే ఇల్లులు కావాలి. మీ ఇంట్లో ఉండేసి ఇప్పుడు మీ ఎట్లా తినాలి, ఇప్పుడు ఎలా వండుకొని తినాలి? ఆ ఇల్లులు చూడాలి, ఆ సార్ చూడాలి వచ్చి, ఇప్పుడు సీనన్న చూడాలి. మా ఇంట్లో ఎట్లుండాలో తెలియాలి.
వండుకోలేదా నిన్న మొత్తం?
అసలు నిన్న వండుకోలేదు సార్ మేము. అసలు వంట వండుకున్న వండుకోకుండా కేకే అపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి యాభై కేజీల బియ్యం వండించి అందరికి పెట్టించింది సార్. పిల్లలు మంచినీళ్ళు మంచినీళ్ళు అంటే సెక్రటరీ గారికి మంచినీళ్ళు అని వీళ్ళు ఫోన్ చేస్తే ఆయన ఏం మాట్లాడకుండా పోతే మళ్ళీ వాళ్ళ థమ్స్అప్లు తెచ్చిపోసింది కేకే అపార్ట్మెంట్ వాళ్ళు. ఎవ్వరు కానీ ఓట్లేదు రాని వచ్చారు కానీ ఒక్కరు కూడా రాలేదు సార్, ఎవరు రాలేదు. మా గోడ కూలి గోడ గోడ నేస్తున్నాం మేమైతే. గోడ కూలిపోయింది, మా సామాన్లు కట్టుకో ఈ బట్టలు, ఈ బట్టలతోటే ఉన్నాం మేము, ఏమీ లేవు మాకైతే.
పిల్లలు, చిన్న పిల్లలు అట్లాంటి పరిస్థితి ఏంటి?
ఎట్లంటే ఎవరికి మంచినీళ్ళు లేవు, ఎవరిని చూడటానికి కూడా వస్తలేరు, ఒక్క సామాను లేదు ఇంట్లో. అసలు ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది అసలు మా పరిస్థితి అయితే. మాకు మాత్రం ఏదో ఒక న్యాయం చేయాలి, మా పరిస్థితి చాలా ఘోరం. ఏ న్యాయం కావాలంటే ఎవరైనా వచ్చి మంచినీళ్ళు ఇచ్చిన వాళ్ళు ఉన్నారా సార్? మంచినీళ్ళు ఇచ్చిన వాళ్ళు ఉన్నారా మాకు? కనీసం
ఇప్పుడు మంత్రి గారు వస్తున్నారు మీ దగ్గరికి, ఏం చెప్తారు?
మాకి న్యాయం చేయండి సార్, మాకి న్యాయం చేయండి, మాకి న్యాయం చేయండి మంత్రి గారు, న్యాయం చేయండి మాకి. ఏం లేదు.
మమ్మల్ని న్యాయం ఏంటంటే మాకు మంచినీళ్ళు కావాలి సార్. పిల్లగాళ్ళు, చిన్న పిల్లగాళ్ళు బురద నీళ్ళు కూడా కాసి పడుతున్నారు సార్. నిన్న పొద్దున ఆరు గంటల నుంచి ఇయాటి పొద్దున వరకు ఆరు గంటల వరకు ఒక్క మంచి ఒక్క అధికారి కూడా వచ్చిన పాపాన పోలేదు సార్. మేము ఇక్కడ పన్నెండు అడుగులు లోతులో ఉంటే మమ్మల్ని ముట్టుకున్న నాదులు లేకుండా పోయింది సార్. మేము ఖమ్మంలో ఓట్లు వేసి ఖమ్మం అందరినీ గెలిపించుకొని ఇది ఖమ్మం కింద లేనట్టే ఉంది. మరి మా ఓట్లు ఎట్టిపోయినాయి, మా అధికారులు ఎట్టిపోయారు, మమ్మల్ని అందరూ
సారు నేను కరెక్ట్గా చెప్తాను.
అందరికీ అక్కడ
స్థలాలు లేవు, మేము జ్వరాలు ఉన్నాయి, డెంగ్యూ జ్వరాలు అన్నీ ఉన్నాయి. అలాంటి పిల్లలకి తిండి లేదు నాన్న. నిన్న డిఎస్పికి, పోలీసు వాళ్ళకి, సిఐకి అందరికి ఫోన్ చేసే ఫోన్ నెంబర్లు కూడా ఉన్నాయి నా దగ్గర.
ఇదే బాధితుల వేదన వర్ణనాతీతంగా మారింది. ఏ ఒక్క ప్రభుత్వ అధికారి తమ దగ్గరకు రాలేదని చెప్పి బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావుకు తమ సమస్యను విన్నవిస్తామని, వాళ్ళు తమ సమస్యను పరిష్కరించే వరకు బాధితులంతా ఆందోళన చేస్తామని చెప్పి ప్రకటిస్తున్నారు. Over to studio.